ఉన్నారు వర్కర్స్
దీనికి ఒకరే సార్, వాష్రూమ్ ఒకటి.
కాదు తల్లి, పొద్దున సాయంత్రం క్లీన్ చేయొచ్చు కదా, ఉన్న వాటినన్నా క్లీన్ చేసన్నా పెట్టుకోవచ్చు కదా. అసలు నాకు ఇక్కడి నుంచి అక్కడికే పోవాలనిపించలేదు. వాళ్ళు అన్నం ఎట్లా తింటారు ఇప్పుడు మళ్ళీ? ఇంతకు ముందు ఒకసారి వచ్చి చెప్పిపోయినా, ఇంతకు ముందు ఒకసారి ఎంక్వైరీ జరిగింది దీని మీద, అయినా మీకు భయం లేకపోతే ఎట్లా? మెనూ పేపర్
అన్నము, దోసకాయ కూర, సాంబారు, మజ్జిగ.
ఏమేమి?
అన్నం, దోసకాయ కూర, సాంబారు, మజ్జిగ. అన్నము, సాంబారు, మజ్జిగ.
సాంబార్లో కలిపేస్తారంట. సాంబార్లో సాంబారు, ఈ కోసుగడ్డ రెగ్యులర్ వీళ్ళకి. రెగ్యులర్గా మధ్యాహ్నం పప్పు. మెనూని అస్సలు ఫాలో కావడంలే. నా ఫోన్ తీసుకో, కలెక్టర్ గారికి చేద్దాం. వీళ్ళు మామూలుగా మారర్లే.
ಬರೋದೇ ಅಟ್ಲು ಸರ್, ತರಕಾರಿನೇ ಫುಲ್ ಕೆಟ್ಟ ಬರ್ತೈತೆ ಸರ್.
ಮೊಳಕೆ వచ్చిన సంచిలాగా ఎంత పోసేది సార్.
ఇవన్నీ వేస్టేజ్, మార్కెట్లో బయట పడేస్తారే, మొలకలు వచ్చినవి ఇవన్నీ.
అందవు మన సంచిలాగా తరకారి.
ఇవన్నీ బయట పడేసేయండి అమ్మా, ఇవన్నీ బయట పడేసేయండి, మొత్తం బయట పడేసేయండి. ఇవేంటివి ఇవి?
ఆమె ఉప్పు సార్.
250 మందికి రేపు ఏం చేయాలండి? రేపు ఎన్ని గంటలకు వస్తాయి? మీరు రేపు ఏం చేస్తారు? మొత్తం క్యారెట్ ఉల్లిపోయింది, టమోటాలు బూజు పెట్టే కుళ్ళిపోయి, ఇవి ఉల్లిగడ్డలు ఎవరైనా తింటారు తల్లి ఇవి?
సార్, సోసే మేడం ఫోటో తీసుకుంది సార్, ತರಕಾರಿನೇ తీసుకొనింది మేడం.
న్యూస్ పేపర్
ఏంది రవి? అమ్మా, ఇప్పుడు ఈ క్యారెక్టర్ మీరు వాడింది దా ఇట్రా.
సార్ తెప్పించారు సార్.
ఇట్లాంటివి ఎట్లా తెప్పిస్తారు? ఏంది ఈ క్యారెట్లు? ఇప్పుడు మేము తిరిగింది ఇవే.
సార్.
బా ఏందమ్మా, పశువులు అనుకుంటారా మనుషులు అనుకుంటారా వాళ్ళు పిల్లలు?
తీసేస్తా.
ఒక్కటి కూడా
జయమా బాజేమా
బా చిచ్చి.
ಅಲ್ಲ, ನ್ಯೂಸ್ ಪೇಪರ್ ಇಕ್ಬೇಕಲ್ಲ.
జయమా బా.
అన్ని కొలుపాయి.
ఏంది తల్లి? నువ్వు పక్కవమ్మా తల్లి, నువ్వు పక్కవా, ఫస్ట్ పక్కవా రవి. బా చి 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 చి. ఇట్రా. ఇవి కూడా అవే, ఇవి అవే.
అన్నీ వెళ్తాయి. టమోటా దగ్గర నుంచి టమోటా.
అబ్బా అబ్బా.
పురుగులు.
నా ఫస్ట్ కలకి కానీ అన్న దీంట్లో ఎన్ని ఏమమ్మా ఏమ్మా ఇది రండి మేడం.
ఆమె రమ్మను. తల్లి, పశువులు కూడా తినవు కదమ్మా, ఏంటివమ్మా ఇవి? పశువులు కూడా తినవే వీటిని. చిన్న 250 మంది చిన్న పిల్లలకి పెడతాను, ఆడపిల్లలకి.
సార్ చెప్తాను
పశువులు కూడా తినవు కదమ్మా, ఏందమ్మా ఇవి? ఏంది తల్లి ఇవి?
సార్, తీసేస్తాను.
తీసేసేది కాదమ్మా,
వచ్చేది ఎంత సార్?
అట్లా వస్తా సార్, మేడం కూడా
కుళ్ళిపోయినట్టు వస్తాయా?
అవును సార్.
వచ్చినప్పుడు అట్లా వస్తారు సార్. మేడం చెప్తాను
ಅವತ್ತು
అసలు ఇవన్నీ ఫస్ట్ బయట పడేసింది, ఇవన్నీ బయట పడేసాడు అన్ని ఫస్ట్ ఇవి
సరే సరే సార్.
బయట పడేసాడు అన్ని ఇవి కుళ్ళిపోయినాయి. మిమ్మల్ని ఏమనాలో నేను నాకు అర్థం కావడం లే.
ಬರೋದೇ ಅಂದ್ರೆ ಸರ್, ಅದು ಏನಂದ್ರೆ ಅವಾಗಲೇ ಫೋನ್.
ఇవి అరటి పండ్లు. ఈ రోజు ఇంకా ఇలా బయటకు తీసుకుని చెప్తాను. ఎన్ని పెడతారమ్మా రోజు? ఇదే మీకు వచ్చేది కాదు తల్లి, అక్కడ ఆ టేబుల్ మీద ఉన్న వంటలు పెట్టాలా మీరు? మీకు వచ్చేది ఏంది? ఎవరు తెస్తాను ఇవి? రోజు ఒకటే వంట ఎట్లా తింటారు? ఎవరు తెస్తాను మీ కూరగాయలు? మాట్లాడదు రోజు అది ఏమ్మా ఫ్రీగా వస్తానా మీకు ఏమన్నా? రోజు ఒకటే వంట ఎట్లా తింటారు? మార్చండి, పెట్టండి అది. అంతా ఓకే సార్ అండి. ఆయన వచ్చి చెప్పించిపోతే ఏం చెప్తారు అంటే మీ ఆరోగ్యాలు ఏమైపోవాలా? పురుగులు ఉన్నాయి క్యారెట్లో, ఉల్లిగడ్డల్లో, టమోటాల్లో. నేను లోపల పోయి చూస్తే ఇప్పుడు నేను నిన్న మీతో పాటు మధ్యాహ్నం రసము ఇప్పుడు సాంబార్లో కలిపి పెడితే ఎంత తింటారు మీరు? ఏం వాళ్ళ ఇళ్లలో నుంచి తీసుకొచ్చి పెడతాను అనుకుంటారా? వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద మీరు ఆధారపడేకి మీకు రోజు ఏమైనా ఉంది? అంత టైం టేబుల్ రాసినారు కదా బోర్డు మీద, అడిగేది లేదా మీరు? ఇప్పుడు మనం తింటే కూడా మధ్యాహ్నం రసం కలిపేస్తారు. ఇదిగో నేను చూసి కదమ్మా తల్లి, అన్ని కుళ్ళిపోయినాయి. రోజంటే రవి రవి ఇబ్బంది పడద్దండి. మీ తల్లిదండ్రులు ఇక్కడ ఆరోగ్యంగా బాగా చదువుకుంటారన్న నమ్మకంతో ఉంటారు. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన మీద ప్రభుత్వం ఖర్చు పెడతాంది. ఎస్ఓ గారి దయాదాక్షిణ్యాలు ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కి మీ వల్ల శాలరీస్ వస్తా ఉన్నాయి. మీరు లేకపోతే వాళ్ళకి ఇక్కడ పోస్టింగ్స్ లేవు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. కంప్లైంట్ బాక్స్ నేను తెచ్చి పెడతా, దానికి నేనే లాక్ చేసుకుంటా, నీట్గా రాసి పెట్టండి, నేనే ఓపెన్ చేస్తా. 20 రోజులకు ఒకసారి నేను కానీ మా మనవాళ్ళు కానీ వచ్చి ఓపెన్ చేస్తారు. కంప్లైంట్ బాక్స్ తెప్పించి పెట్టండి విత్ లాక్తో సహా. మీరు ఏమున్నా కానీ నాకు మెసేజ్ చేయండి. మీ పేరెంట్స్ వస్తే నాకు ఫోన్ చేయండి ఏదైనా మీకు సమస్య ఉన్నప్పుడు. 5 రోజులు 6 రోజులు స్నానం చేయలేకుండా ఉండేది ఏం తల్లి, ఎక్కడున్నారు మీరు అసలు?
3 కలర్స్ చేస్తాను సార్.
అయినా అడ్జస్ట్ కావు.
అవి కూడా చన్నీళ్ళు ఎనీ టైం.
ఎంత కలెక్ట్ చేసినారు?
తీసుకొని సార్ చేపించినారు సార్.
ఎంత ఇచ్చినారు ఒకరు? 500 పేరెంట్స్.
వాళ్ళకి ఇష్టం వచ్చినంత ఇచ్చినారు సార్. వాళ్ళకి ఇష్టం వచ్చిన.
అదేలే, పిల్లలు ఒక వాష్రూమ్ వాడుకోవాలా? ఏం తల్లి, నేను ఫస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ముందు వచ్చినప్పుడు చెప్పిపోయినా ఎక్కడ మార్పు? ఎవరికి చెప్పేది ఏందమ్మా? నువ్వేం చేస్తాను తల్లి, మీరేం చేస్తాను? కూరగాయలకు ఫండ్స్ లేవా తల్లి? కూరగాయలకు ఫండ్స్ లేవా? రోజు ఒకే కర్రీ పెడతారా పిల్లలకి? కుళ్ళిపోయిన అరటి పండ్లు పెడతారా? దేనికి ఫండ్స్ లేవమ్మా? నాడు నేడు కింద ఇంతకుముందు ఎంత బడ్జెట్ వచ్చింది తల్లి? ఎంత ఖర్చు పెట్టినారు? వాస్తు డోర్స్ బడ్జెట్ లేవా తల్లి నీ దగ్గర? అమ్మా పెట్టే తల్లి ఫోన్, నీతో మాట్లాడు, నాకు కోపం వస్తుంది.